ఈరోజు మన టాపిక్ గత ఆగస్టు నెలలో ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ చూద్దామండి. ఫస్ట్ వన్, ఇటీవల వార్తల్లో పేర్కొన్న హమాస్ అంటే ఏమిటి? హమాస్ అంటే ఇక్కడ right answer option A, militant Palestinian group. Hamas అంటే మిలిటెంట్ పాలస్తీనియన్ గ్రూప్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్, ఇటీవల ఏ దేశం న్యూరోడైనమిక్స్ నానోమైండ్ టెక్నాలజీ కోసం నానో మ్యాగ్నెటోజెనెటిక్ ఇంటర్ఫేస్ను అభివృద్ధి చేసింది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ సి, దక్షిణ కొరియా. దక్షిణ కొరియా అనే దేశం న్యూరోడైనమిక్ నానోమైన్ టెక్నాలజీ కోసం నానో మ్యాగ్నెటోజెనెటిక్ ఇంటర్ఫేస్ను అభివృద్ధి చేసింది. ఏ దేశం అండి? దక్షిణ Korea. Option C right answer. Next, ఇటీవల వార్తల్లో పేర్కొన్న advanced land navigation system ALNS MK2 ఏ రకమైన నావిగేషన్ సిస్టమ్? ఇక్కడ right answer option A, ring laser gyro RLG ఆధారిత నావిగేషన్ సిస్టమ్. ఓకే, ఇక్కడ ALNS అనేది అబ్రివేషన్ గుర్తుపెట్టుకోండి. Advanced land navigation system ALNS MK2 ఏ రకమైన నావిగేషన్ అన్నప్పుడు ring laser gyro RLG. Option A right answer. Next, ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ 6 నుండి 8వ తరగతుల విద్యార్థులకు బ్యాగ్లెస్ రోజుల కోసం మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది? ఇక్కడ రైట్ ఆన్సర్ విద్యా మంత్రిత్వ శాఖ. Option C right answer. Next, ఇటీవల శాస్త్రవేత్తలు భారతదేశంలోని ఏ ప్రాంతంలో 6 కొత్త జాతుల బెంట్ టోడ్ గెక్కో ఒక రకమైన చిన్న బల్లిని కనుగొన్నారు? ఇక్కడ రైట్ ఆన్సర్ ఈశాన్య ప్రాంతంలో. ఈశాన్య ప్రాంతంలో ఒక చిన్న బల్లిని కనుగొన్నారు. దాని పేరు బెంట్ టోడ్ గెక్కో అనే ఒక బల్లిని కనుగొన్నారు. రైట్ ఆన్సర్ ఇక్కడ ఏంటి? ఈశాన్య ప్రాంతంలో కనుగొన్నారు. Next, national skill development corporation ప్రారంభించిన మహిళా ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రారంభించిన మహిళా ఎంటర్ప్రెన్యూర్షిప్ ప్రోగ్రాం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి అన్నప్పుడు ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ బి, 25 లక్షల మంది మహిళలకు వ్యాపారాలు ప్రారంభించడం మరియు అభివృద్ధి చేయడం అనేది ఇక్కడ ప్రధాన లక్ష్యము. Option B right answer. Next, press monitoring system PMS mobile app version 4.0ని ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆహారం మరియు ప్రజా పంపిణీ అనే శాఖ press monitoring system PMS mobile app version 4.0ని ప్రారంభించింది. Option A right answer. Next, ఇటీవల వార్తల్లో పేర్కొన్న జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఏమిటి?
జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఏమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ, ఒక నిర్దిష్ట రుగ్మత అభివృద్ధి చెందడానికి ఎక్కువ ప్రమాదం ఉన్న వ్యక్తులను గుర్తించే సాధనం. జెనెటిక్ స్క్రీనింగ్ అంటే ఒక నిర్దిష్ట రుగ్మత అభివృద్ధి చెందడానికి ఎక్కువ ప్రమాదం ఉన్న వ్యక్తులను గుర్తించే సాధనం. Option A right answer. Next, ఇటీవల వార్తల్లో కనిపించిన 4 రింగుల సీతాకోక చిలుక ఏ జాతీయ పార్కులో కనుగొనబడింది? ఇక్కడ right answer Namdapha national park అనే ప్రాంతంలో 4 రింగుల సీతాకోక చిలుక కనిపించింది. ఓకే, నెక్స్ట్, రైతుల నుండి అన్ని పంటలను MSPకి కొనుగోలు చేసిన భారతదేశంలో ఇటీవల ఏ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది? ఇక్కడ right answer option A Haryana. Haryana రాష్ట్రం మొదటి ప్లేస్లో ఉంది. ఓకే, నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన మాల్వా కాలువ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రానికి సంబంధించినది? మాల్వా కాలువ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఇక్కడ రైట్ ఆన్సర్ పంజాబ్. పంజాబ్ రాష్ట్రంలో మాల్వా కాలువ ప్రాజెక్ట్ అనేది ఉంది. ఓకే, గుర్తుపెట్టుకోండి, మాల్వా కాలువ ప్రాజెక్ట్ పంజాబ్ రాష్ట్రానికి సంబంధించినది. Option C right answer. Next, ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న నందిని సహకార పథకం ప్రధాన లక్ష్యం ఏమిటి? నందిని సహకార పథకం ప్రధాన లక్ష్యం రైట్ ఆన్సర్ ఆప్షన్ బి, మహిళా సహకార సంఘాల ద్వారా మహిళల సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడం. ఓకే, నందిని సహకార పథకం యొక్క లక్ష్యం ఏమిటి? మహిళా సహకార సంఘాల ద్వారా మహిళల సామాజిక ఆర్థిక స్థితిని మెరుగుపరచడం. Option B right answer. Next, ఇటీవల వార్తల్లో చూసిన శ్రీ బాబా బుద్ధ అమర్నాథ్ ఆలయం జమ్మూ కాశ్మీర్లోని ఏ లోయలో ఉంది? జమ్మూ కాశ్మీర్ లోయలోని ఎక్కడ, ఏ లోయలో ఉంది? రైట్ ఆన్సర్ లోరన్ లోయ. లోరన్ లోయ. Option B right answer. Next, Wainganga Nalganga నదుల అనుసంధాన ప్రాజెక్ట్ ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది? ఏ రాష్ట్రం అండి? మహారాష్ట్ర ప్రభుత్వం వైగంగా నల్గంగా నదుల అనుసంధాన ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. Option B right answer. ఇటీవల వార్తల్లో చూసిన ఓవర్ నైట్ ఇండెక్స్ స్వాప్ OIS అంటే ఏమిటి? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి, రోజువారీ ఓవర్ నైట్ ఇండెక్స్తో స్థిర రేటు రాబడిని మార్చుకునే ఉత్పన్న పరికరం. ఓవర్ నైట్ ఇండెక్స్ స్వాప్ OIS అంటే రోజువారీ ఓవర్ నైట్ ఇండెక్స్తో స్థిర రేటు రాబడిని మార్చుకునే ఉత్పన్న పరికరం. Option B right answer. Next, అస్సాంలో కొనసాగుతున్న మానవ ఏనుగుల సంఘర్షణ HECని తగ్గించడంలో సహాయపడడానికి ఇటీవల సంస్థ హాటీ యాప్ ఎలిఫెంట్ యాప్ని ప్రారంభించింది. ఇక్కడ right answer option A Aranyak. Okay, గుర్తుపెట్టుకోండి ఆరణ్యక్.
నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న కిలిమంజారో పర్వతం ఏ దేశంలో ఉంది? కిలిమంజారో పర్వతం ఏ దేశంలో ఉందన్నప్పుడు right answer option C Tanzania. Tanzania దేశంలో కిలిమంజారో పర్వతం అనేది ఉంది. ఓకే, నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించిన నాంకై ట్రఫ్ అంటే ఏమిటి? నాంకై ట్రఫ్ అంటే ఆప్షన్ సి పసిఫిక్ మహాసముద్రంలోని రెండు టెక్టోనిక్ ప్లేట్ల మధ్య ఒక సబ్డక్షన్ జోన్. నాంకై ట్రఫ్ అంటే పసిఫిక్ మహాసముద్రంలోని రెండు టెక్టోనిక్ ప్లేట్ల మధ్య ఒక subduction zone. Option C right answer. Next, National Institute Ranking Framework 2024లో ఏ సంస్థ అగ్రస్థానంలో నిలిచింది? నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ 2024లో ఏ సంస్థ అగ్రస్థానంలో నిలిచింది? Right answer option A IIT Madras. IIT Madras National Institute Ranking Framework 2024 first ప్లేస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించిన ఐఎన్ఎస్ అరిఘాట్ అంటే ఏమిటి? Right answer nuclear powered submarine. Option C right answer. INS Arighaat అంటే nuclear powered submarine. Option C right answer. Next, DRDO మరియు భారత సైన్యం ఏ ప్రాంతంలో స్వదేశంగా నిర్మించిన man portable anti tank guided missile MPATGMని విజయవంతంగా పరీక్షించాయి? ఇక్కడ right answer option B Pokhran, Rajasthan. Okay, Pokhran, Rajasthan అనే రాష్ట్రాలు డిఆర్డిఓ మరియు భారత సైన్యం ఏ ప్రాంతంలో స్వదేశీయంగా నిర్మించిన man portable anti tank guided మిసైల్ను విజయవంతంగా పరీక్షించాయి? ఎక్కడ? పోఖ్రాన్, రాజస్థాన్ రాష్ట్రంలో. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో ఓడలపై బ్యాలస్ట్ వాటర్ ప్రాథమిక ప్రయోజనం ఏమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ ప్రయాణంలో స్థిరత్వం మరియు యుక్తిని అందించడానికి. Option C right answer. Next, denial of service DOS దాడి అంటే ఏమిటి? ఇటీవల వార్తలు నిలిచిన డేనియల్ ఆఫ్ సర్వీస్ DOS అంటే ఇక్కడ రైట్ ఆన్సర్ ట్రాఫిక్తో వెబ్సైట్ లేదా ఆన్లైన్ సేవకు ప్రాప్యతను నిరోధించే దాడి. డేనియల్ ఆఫ్ సర్వీస్ DOS దాడి అంటే ట్రాఫిక్తో వెబ్సైట్ లేదా ఆన్లైన్ సేవకు ప్రాప్యతను నిరోధించే దాడి. Option A right answer. Next, భారతదేశంలో వైద్య విద్యార్థులందరికీ డిజిటల్ హెల్త్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టిన మొదటి రాష్ట్రం ఏది? Maharashtra. Option D right answer. భారతదేశంలో వైద్య విద్యార్థులందరికీ డిజిటల్ హెల్త్ ఎడ్యుకేషన్ ప్రవేశపెట్టిన మొట్టమొదటి రాష్ట్రం మహారాష్ట్ర, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించిన కాలిఫోర్నియం అంటే ఏమిటి? కాలిఫోర్నియం అంటే ఏమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ అత్యంత రేడియోధార్మిక మూలకం. Option C right answer. Californium అంటే అత్యంత రేడియోధార్మిక గల మూలకం.
నెక్స్ట్, ఏ శాఖ ఇటీవల కేంద్రీకృత పెన్షన్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్ను భవిష్యత్తును ప్రవేశపెట్టింది? ఏ శాఖ ఇటీవల కేంద్రీకృత పెన్షన్ ప్రాసెసింగ్ సాఫ్ట్వేర్ భవిష్యను ప్రవేశపెట్టింది? Right answer option A, department of pension and pensioners welfare, DOPPW. ఇది గుర్తుపెట్టుకోండి, option A. Next, Kosi Mechi link project ఏ రాష్ట్రానికి సంబంధించింది? కోసి మెచి లింక్ ప్రాజెక్ట్ ఏ రాష్ట్రానికి సంబంధించినది? ఇక్కడ right answer option A, Bihar. Bihar రాష్ట్రానికి సంబంధించింది Kosi Mechi link project. Next, ప్రతి సంవత్సరం ఏ రోజున ప్రపంచ దోమల దినోత్సవంగా పాటిస్తారు? ప్రతి సంవత్సరం ఏ రోజున ప్రపంచ దోమల దినోత్సవం? Right answer August 20. Option B right answer. ప్రపంచ దోమల దినోత్సవం 20 August. Okay, next, parvovirus B19 కేసుల పెరుగుదల కారణంగా ఏ దేశం ఆరోగ్యకరమైన సలహాను జారీ చేసింది? పార్వో వైరస్ B19 కేసుల పెరుగుదల కారణంగా ఏ దేశం ఆరోగ్యకరమైన సలహాను జారీ చేసింది? Right answer United States. Okay, option A right answer. Next, Miyawaki పద్ధతి అంటే ఏమిటి? మియావాకి పద్ధతి అంటే రైట్ ఆన్సర్ ఆప్షన్ బి, పట్టణ అటవీ పెంపకం పద్ధతి. మియావాకి పద్ధతి అంటే పట్టణ అటవీ పెంపకం పద్ధతి. Option B right answer. Next, కొత్త కేంద్ర హోం కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? కొత్త కేంద్ర హోం కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? ఇక్కడ right answer option A, Govind Mohan. Govind Mohan. Okay, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భారతదేశంలో ఏ రోజును జాతీయ అంతరిక్ష దినోత్సవంగా పాటిస్తారు? జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఇక్కడ right answer August 23. Option B right answer. జాతీయ అంతరిక్ష దినోత్సవం ఆగస్ట్ 23. నెక్స్ట్, ఆరోగ్య సంరక్షణను పెంపొందించడానికి ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ నేషనల్ మెడికల్ రిజిస్టర్ NMR పోర్టల్ని ప్రారంభించింది? ఆరోగ్య సంరక్షణను పెంపొందించడానికి ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ నేషనల్ మెడికల్ రిజిస్టర్ NMR పోర్టల్ని ప్రారంభించింది? ఇక్కడ రైట్ ఆన్సర్ ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. Option C right answer. ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నేషనల్ మెడికల్ రిజిస్టర్ పోర్టల్ని ప్రారంభించింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో పేర్కొన్న బాండీకూట్ మినీ అంటే ఏమిటి? బాండీకూట్ మినీ అంటే ఏమిటి? ఇక్కడ right answer man hole cleaning robot. Okay, man hole cleaning robot Right answer option A right answer. Bandicoot Mini అంటే man hole cleaning robot. Option A right answer. Next, ఇటీవల కేంద్ర మంత్రిత్వ వర్గం ఆమోదించిన బయో E3 policy యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఇటీవల కేంద్ర మంత్రిత్వ శాఖ ఆమోదించిన బయో E3 policy యొక్క ప్రాథమిక లక్ష్యం ఏమిటి? ఇక్కడ రైట్ ఆన్సర్ అధిక పనితీరు గల బయో మ్యానుఫ్యాక్చరింగ్ను ప్రోత్సహించడానికి. ఓకే, బయో E3 policy యొక్క లక్ష్యం ఏమిటి? అధిక పనితీరు గల బయో మ్యానుఫ్యాక్చరింగ్ను ప్రోత్సహించడానికి. గుర్తుపెట్టుకోండి, option B right answer. Next, వార్తల్లో కనిపించే షోంపెన్ తెగ ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నారు? ఓకే, షోంపెన్ తెగ ప్రజలు ఏ రాష్ట్రంలో ఉన్నారు? ఇక్కడ రైట్ ఆన్సర్ అండమాన్ మరియు నికోబార్ దీవుల్లో ఉన్నారు. Okay, option D right answer. Andaman మరియు నికోబార్ దీవుల్లో షోంపెన్ తెగ ప్రజలు నివసిస్తున్నారు. షోంపెన్ తెగ ప్రజలు అండమాన్ నికోబార్ దీవులు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో చూసిన తవా రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది? ఇటీవల వార్తల్లో చూసిన తవా రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది? ఇక్కడ రైట్ ఆన్సర్ మధ్యప్రదేశ్. తవా రిజర్వాయర్ ఏ రాష్ట్రంలో ఉంది? Madhya Pradesh. Option D right answer. Next, పిల్లలను ప్రధానంగా ప్రభావితం చేసే అక్యూట్ ఎన్సెఫాలిటిస్ సిండ్రోమ్ AES వ్యాప్తిని ఏ రాష్ట్రం నివేదించింది? పిల్లలను ప్రధానంగా ప్రభావితం చేసే అక్యూట్ ఎన్సెఫాలిటిస్ సిండ్రోమ్ AES వ్యాప్తిని ఏ రాష్ట్రం నివేదించింది అన్నప్పుడు ఇక్కడ right answer option A Gujarat. Gujarat రాష్ట్రం పిల్లలను ప్రధానంగా ప్రభావితం చేసే అక్యూట్ ఎన్సెఫాలిటిస్ సిండ్రోమ్ వ్యాప్తిని దీనిని నివేదించింది. Option A right answer. Next, bird flu లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తిని ఏ రాష్ట్రం నివేదించింది? బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తిని ఏ రాష్ట్రం నివేదించింది అన్నప్పుడు ఇక్కడ right answer option A Odisha. Odisha రాష్ట్రం. నెక్స్ట్, లెప్టోస్పిరోసిస్. ఓకే, లెప్టోస్పిరోసిస్ ఎలుక జ్వరంకి కారణమయ్యే ఏజెంట్ ఏమిటి? ఓకే, ఇక్కడ రైట్ ఆన్సర్ బ్యాక్టీరియా. బ్యాక్టీరియా వల్ల లెప్టోస్పిరోసిస్ అనేది ఎలుక జ్వరం దానికి కారణమవుతుంది. బ్యాక్టీరియా వల్ల ఈ జ్వరం వస్తుంది. Okay, next, anti hyper hydrogen 4 అంటే ఏమిటి? ఇటీవల వార్తల్లో పేర్కొన్న యాంటీ హైపర్ హైడ్రోజన్ 4 అంటే ఏమిటి? ఇక్కడ right answer anti matter nucleus. Option A right answer. Anti hyper hydrogen 4 అంటే యాంటీ మాటర్ న్యూక్లియస్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, శ్రీలంకలో 3 రోజుల తొలి పర్యటన కోసం ఇటీవల కొలంబో నౌకాశ్రయానికి చేరుకున్న భారత నౌకాదళ నౌక ఏది? ఓకే, శ్రీలంకలో 3 రోజుల తొలి పర్యటన కోసం ఇటీవల కొలంబో నౌకా ఆశ్రయానికి చేరుకున్న భారత నౌకాదళ నౌక ఏది? Right answer INS Mumbai. Option C right answer. INS Mumbai కొలంబో నౌకాశ్రయం చేరుకున్న భారత నౌకాదళ నౌక. ఓకే, గుర్తుపెట్టుకోండి, INS Mumbai, option C right answer. Next, కేంద్ర హోంమంత్రిత్వ లడక్ కేంద్ర పాలిత ప్రాంతం కోసం ఎన్ని క్రొత్త జిల్లాలను ప్రకటించారు? రైట్ ఆన్సర్ 5. 5 క్రొత్త జిల్లాలను ప్రకటించారు. నెక్స్ట్, ఇటీవల భారతదేశం ఏ దేశంతో security of supplies arrangement SOSA ఒప్పందంపై సంతకం చేసింది? ఇక్కడ right answer United States, option A right answer. Next, ఇటీవల వార్తల్లో ప్రస్తావించబడిన లెప్టోస్పిరోసిస్ ఎలుక జ్వరం కారణమయ్యే ఏజెంట్ అన్నప్పుడు బ్యాక్టీరియా. Okay, bacteria. Next, ఇటీవల వార్తల్లో పేర్కొన్న క్వాసార్ అంటే ఏమిటి? క్వాసార్ అంటే క్వాసార్ గుర్తుపెట్టుకోండి, క్వాసార్ అంటే option B active galactic nucleus రకం, AGN. Quasar అంటే యాక్టివ్ గెలాక్టిక్ న్యూక్లియస్ రకం. నెక్స్ట్, ఇటీవల వార్తల్లో కనిపించే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అనే పదం ఏ దేశానికి సంబంధించింది? యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అనే పదం ఏ దేశానికి సంబంధించింది? ఇరాన్. ఇరాన్ దేశానికి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అనే పదం ఇరాన్ దేశానికి సంబంధించినది అంటున్నారు. నెక్స్ట్, ఇటీవల అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించిన డేవిడ్ మలన్ ఏ దేశానికి సంబంధించిన వాడు? Right answer option D England దేశస్థుడు. ఇంగ్లాండ్ దేశస్థుడు. ఓకే, నెక్స్ట్, ఇటీవల పసిఫిక్ ఐలాండ్స్ ఫోరం PIF వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది? ఇక్కడ రైట్ ఆన్సర్ నుకు అలోఫా టోంగా. గుర్తుపెట్టుకోండి, పసిఫిక్ ఐలాండ్స్ ఫోరం PIF వార్షిక సమావేశం ఎక్కడ జరిగింది అన్నప్పుడు Nuku'alofa Tonga, option B right answer. Next, అన్ని ముస్లిం వివాహాలు మరియు విడాకులు నమోదును తప్పనిసరి చేస్తూ ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదించింది? ముస్లిం వివాహాలు మరియు విడాకుల నమోదును తప్పనిసరి చేస్తూ ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం బిల్లును ఆమోదించింది? ఇక్కడ right answer option C Assam. Assam రాష్ట్రం అన్ని ముస్లిం వివాహాలు మరియు విడాకుల నమోదును తప్పనిసరి చేస్తూ అస్సాం రాష్ట్ర ప్రభుత్వం ఒక బిల్లును ఆమోదించబడింది. Okay, thank you.